నాతో పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు కూడా, నా ఆత్మీయులు కూడా రంగయ్యన్నకు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను సవినయంగా ఈ సందర్భంగా మరొకసారి కోరుతున్నా. ఎందుకు ఇంకొక ఇంకొక విషయం మీకు చెప్పాలి ఇంకొక విషయం మీకు చెప్పాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఎస్సీ రిజర్వేషన్ ఉన్నప్పుడు ఎస్సీలు చాలా మంది అయ్యారు. తర్వాత రిజర్వేషన్ పోయిన తర్వాత గొల్ల కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యారు, కమ్మ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యారు, తర్వాత కురువ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అయ్యారు. కానీ బోయ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇంతవరకు కాలే. మనకు జగనన్న నీతివంతుడైనటువంటి రంగయ్యన్నను మనకి ఇచ్చాడు, నీతివంతమైనటువంటి రంగయ్యను మనకి ఇచ్చారు. మన మధ్య చిన్న చిన్న విభేదాలు సృష్టించి వాళ్ళు ఓట్లు వేయించుకోవాలని చెప్పి డబ్బులు కాసపెట్టి లేనిపోని చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా మిగతా కులాలలో ఉన్నటువంటి మేమందరూ కూడా రంగయ్యన్నకు అండగా ఉండి గెలిపించే దానికోసం శాయశక్తులా పనిచేస్తున్నాం. మీరు మాత్రం మీ కులంలో మాత్రం ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా రంగయ్యన్నకు వేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఒక మన ఇంట్లో పెళ్లి చేసుకుంటాం. మన ఇంట్లో పెళ్లి చేసినప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వంట చేసుకుంటే వచ్చి తినిపోయే వాళ్ళందరూ తినిపోతుంటారు, అచ్చింతలు వేసిపోతారు. ఇప్పుడు పెళ్లి ఎవరింట్లో జరుగుతుంది? మీ ఇంట్లో జరుగుతుంది. రంగయ్యన్న పెళ్లి, పెళ్ళి అంటే ఎలక్షను. అందుకోసం మీరందరూ మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా మీరు ఓట్లు వేస్తే మేమందరూ కూడా మిగతా కులాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా ఆ రోజు ఎస్సీలో ఎమ్మెల్యే అయినా, కురువోళ్ళు ఎమ్మెల్యే అయినా, కమ్మోళ్ళు ఎమ్మెల్యే అయినా, గొల్లోళ్ళు ఎమ్మెల్యే అయినా మీరందరూ ఓట్లు వేసింటేనే అయినారు. ఇప్పుడు కూడా రంగయ్యన్న కోసం మా కులాలన్నీ కూడా మేము ఓట్లు వేసేకి సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా రంగయ్యను వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మీ ఆశలకు అనుగుణంగా, మీ ఆశలకు వమ్ము చేయకుండా, మీ కుటుంబ సభ్యులుగా, మీ సేవకులుగా ఒక రూపాయి జోబీలోకి వేసుకోకుండా మా శక్తి ఉన్నంత వరకు మేము ఒక ఆశయంతో కళ్యాణదుర్గం నియోజకవర్గం కోసము, మీ కుటుంబాల కోసం మాత్రం పనిచేస్తామని చెప్పి గట్టిగా చెప్పగలుగుతాం. పదకొండు రోజుల పాటు ఆ పని చేయాలని చెప్పి ఆ పని చేయాలా. పదమూడో తారీఖు బలంగా రంగయ్యన్న ఫ్యాన్ బటన్ మీద నొక్కితే నాలుగో తారీఖు డేరా లేచిపోవాలా.
అట్లే ఇంకొక ఓటు కూడా కురుబ శంకరనారాయణ అన్నకు కూడా వేయాల. ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తే రంగయ్యన్న ప్రభుత్వ అధికారిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి నిధులు ఎలా తీసుకురావాలో నాకు తెలుసు. రైతు కుటుంబంలో పుట్టినటువంటి రైతు బిడ్డగా రైతుల సమస్యలేమో నాకు తెలుసు నియోజకవర్గ వ్యాప్తంగా. అందుకు మేమిద్దరము కలిసి జగనన్న దగ్గర పోయి ఎక్కువ డబ్బులు తేవాలంటే మీరు ఎక్కువ ఓట్లు వేయాల. ఎక్కువ ఓట్లు వేసి గెలిపిస్తే మెజార్టీ తెస్తే ఖచ్చితంగా జగనన్న దగ్గర నుంచి ఆయన రిక్వెస్ట్ చేసి డబ్బులు సాధించి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తెచ్చేది, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేది, గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేసేది. అక్కోళ్ళు ఎవరు అన్న ప్రతి గ్రామంలో చెప్తున్నాడు, అక్కోళ్ళు ఎవరు బిందె తీసుకొని బయటికి పోకుండా నీళ్లు ఇస్తానని. ఇవన్నీ కావాలంటే మీ చేతల్లోనే ఉంది. పదకొండు రోజులు మీరు కష్టపడండి. అరవై నెలల పాటు అరవై నెలల పాటు జగనన్న నాయకత్వంలో మీ కుటుంబ సభ్యులుగా, మీ సేవకులుగా, జోడెద్దులుగా.